శ్రీ గురుభ్యో నమః. శ్రీచక్రంలో ఈరోజు ఏడవ చక్రం గురించి తెలుసుకుందాం. ఏడవ చక్రం సర్వసిద్ధిప్రద చక్రం. ఈ చక్రానికి, త్రికోణం అనే చక్రానికి సర్వసిద్ధిప్రదం చక్రం అని పేరు. ఇక్కడ అమ్మవారు త్రికోణములో ముగ్గురు అమ్మవారు నివసించి ఉంటారు. కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. ఇక్కడ మూడు కోణములందు ముగ్గురు అమ్మవారు నివసించి ఉంటారు. ఈ త్రికోణం అధిదేవత త్రిపురాంబ. త్రిపురాంబ అమ్మవారు ఈ త్రికోణానికి అధిదేవత. ఈ ముగ్గురు అమ్మవార్లకు యోగిని పేరు వచ్చేసి అతి రహస్య యోగినులు. అతి రహస్య యోగినులు అని ఈ అమ్మవారికి పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు నాలుగు నాలుగు ఆయుధాలు ధరించి ఉంటారు. బాణిని, చాపిని, పాశిని, అంకుశిని. ఈ త్రికోణంలో బింబాకారంలో బిందు త్రికోణం ఇంకో వీడియోలో తెలుసుకుందాం బింబం గురించి.